Vangaveeti Radhakrishna చుట్టూ బెజవాడ రాజకీయం వేడెక్కుతుంది. కాపు ఓట్ల పోలరైజేషన్ దిశగా పార్టీలు అడుగులు వేస్తున్నాయి. వైసీపీ ఇప్పటికే మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని, వంగవీటి నరేంద్రను పార్టీలో చేర్చుకోవడంతో tdp janasena కూడా ప్లాన్ మారుస్తున్నట్లుగా తెలుస్తుంది. వంగవీటి రాధాకృష్ణను ఎన్నికల్లో పోటీ చేయించాలని చూస్తున్నాయి. మచిలీపట్నం ఎంపీగా Vangaveeti Radha పోటీ చేస్తారనేది తాజా చర్చ. ఒకవేళ అసెంబ్లీకి పోటీ చేయడానికి సిద్ధమైన సీటు ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయి ఈ రెండు పార్టీలు. అయితే పొత్తులో భాగంగా మచిలీపట్నం లోక్సభ సీటును జనసేనకిచ్చారు. ఇక్కడి నుంచి సిట్టింగ్ MP Balasouri పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. కానీ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అలాగే పొత్తులో janasena తీసుకున్న మరో సీటు అవనిగడ్డ, ఇక్కడ అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఈ రెండు సీట్లను పెండింగ్లో పెట్టడానికి కారణం వంగవీటిని బరిలో నింపేందుకే అనే చర్చ నడుస్తుంది. ఇటీవల janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో Vangaveeti Radha భేటీ అయ్యారు. అప్పటి నుంచి చర్చ మరింత జోరందుకుంది. ఇప్పటి ప్రకటనే ఆలస్యమన్నట్లుగా చర్చ నడుస్తుంది. ఇంకోవైపు tdp janasena నుంచి వచ్చిన ప్రతిపాదనలపై Vangaveeti Radha నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. గత ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండపోయారు రాధ. ఈసారి కూడా ఎన్నికలకు దూరంగా ఉంటారని చర్చ సాగుతుంది. కానీ మారుతున్న సమీకరణాలతో వంగవీటి రాధాను పోటీ చేయించే యత్నాలు స్పీడ్ అందుకున్నాయి. ఇక వంగవీటి రాధాకృష్ణ చుట్టూ బెజవాడ రాజకీయం వేడెక్కుతుంది. కాపు ఓట్ల పోలరైజేషన్ దిశగా పార్టీలు అడుగులు వేస్తున్నాయి. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, వైసీపీ ఇప్పటికే మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని, వంగవీటి నరేంద్రను పార్టీలో చేర్చుకోవడంతో tdp janasena కూడా ప్లాన్ మారుస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కాపు ఈక్వేషన్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ చాలా కీలకంగా మారిపోతుంది. అందులో ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి ఫ్యామిలీస్ ఉన్నాయి. అందులో మొదటి స్థానంలో ఉండేది వంగవీటి ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కోసం ప్రత్యేకంగా కాపు సెక్టార్ మొత్తాన్ని కూడా ప్రభావితం చేసేటువంటి వంగవీటి ఫ్యామిలీ కావడంతో ఇప్పుడు ఆ ఫ్యామిలీ నుంచి ఒకరిని బరిలోకి దింపాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇప్పటికే వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కూటమిలో ఆయన పోటీకి దిగాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అయితే నిన్నటి వరకు కూడా Vangaveeti Radha ఎన్నికలకు సంబంధించినటువంటి సంగ్రామంలో తాను పోటీ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించినటువంటి దాఖలాలు లేవు. ఎన్నికలకు సంబంధించినటువంటి బరిలో నిలబడతాను అని చెప్పి రాధా ముందుకు వచ్చినటువంటి దాఖలాలు లేకపోగా ఆయనకు ఇంట్రెస్ట్ కూడా లేదన్నటువంటి విషయం ఆయన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, అంటే ఆయన అభిమానుల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ రాధా, వంగవీటి రాధా బరిలోకి దిగాలన్నటువంటి ఒక అభిప్రాయం ఆయన ఫ్యాన్స్లో కావచ్చు, ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వంగవీటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి అంశాల్లో కానీ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈక్వేషన్లో చూసుకుంటే కనుక మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఈక్వేషన్ పెరిగినటువంటి నేపథ్యంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కూడా సవాల్గా మారింది. ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులకి చాలా మందికి సీట్లు దక్కనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సీనియర్లు అనేక అనేక మందికి కూడా పార్టీలో సీట్లు కూడా దొరకనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాజాగా రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోతున్నటువంటి పరిస్థితి, రోజు రోజుకి గంట గంటకి సమీకరణాలు మారుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ నుంచి ముద్రగడ, అదేవిధంగా హరిరామ్ జోగయ్య ఫ్యామిలీ, ఇంకోవైపు వంగవీటి ఫ్యామిలీ నుంచి వంగవీటి నరేంద్రను కూడా వైసీపీ దగ్గరికి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే కాపు కాపు ఈక్వేషన్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాటిని వైసీపీ వైపు తిప్పుకోవడం, వైసీపీ దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్ ఆధారంగా చేసుకుంటే కనుక కోస్తా జిల్లాలతో పాటుగా ఇటు ఉమ్మడి ఏపీలో కూడా కాపుకు సంబంధించినటువంటి ఈక్వేషన్ చాలా ప్రభావితం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు విభజన తర్వాత కాపుకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ పెరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వంగవీటి రాధాని బరిలోకి దింపాలని చెప్పి టీడీపీ ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయనకి అవనిగడ్డ అసెంబ్లీ సెగ్మెంటు లేదంటే మచిలీపట్నం పార్లమెంట్ నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా భావిస్తున్నారు. అయితే జనసేనకి మచిలీపట్నం పార్లమెంట్కి సంబంధించినటువంటి సీటు బాలశౌరికి కేటాయిస్తారన్నటువంటి ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో అవనిగడ్డ నుంచి కూడా అవనిగడ్డ సీటు కూడా జనసేనకు కేటాయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం రాధా టీడీపీలో ఉన్నప్పటికీ కూడా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా janasena కేటాయించిన జనసేనకు కేటాయించినటువంటి అవనిగడ్డ స్థానం నుంచి రాధా పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ రాధా పోటీ చేసినా కూడా కాపుకు సంబంధించినటువంటి ఈక్వేషన్ కానీ కాపు ఓట్ బ్యాంక్ కూడా అవనిగడ్డలో ఎక్కువగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాపు, మత్స్యకార, బీసీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు అధికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు సిట్టింగ్గా ఉన్నటువంటి మండలి ఫ్యామిలీ, మండలి బుద్ధప్రసాద్ మాజీ స్పీకర్గా పనిచేశారు ఆయన, ఆయన ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కానీ ఇదంతా కూడా పార్టీకి కూటమికి ఉపయోగపడేటువంటి అవకాశంగా ఉందని చెప్పి భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ అవనిగడ్డ సీటుకి సంబంధించినంత వరకు కూడా సిట్టింగ్గా ఉన్నటువంటి మండలి బుద్ధప్రసాద్కు కేటాయించడం కేటాయించడం లేదు. దీంతో ఆయన ఫ్యామిలీ కూడా కొంతవరకు అసంతృప్తిగా ఉంది. వంగవీటిని వంగవీటి ఫ్యామిలీ నుంచి వంగవీటి రాధా బరిలోకి వస్తే కనుక మండలి బుద్ధప్రసాద్ ఆయన అనుచరుగారి నుంచి వస్తున్నటువంటి అసంతృప్తి ఏదైతే ఉందో అది కూడా కొంతవరకు సద్దుమణిగేటువంటి అవకాశం ఉంది. దానివల్ల కొంతవరకు వంగవీటి ఫ్యామిలీ కూడా ఓట్ బ్యాంక్ పెరిగేటువంటి అవకాశం ఉంది. At the same time Kapu ఈక్వేషన్కి సంబంధించినంత వరకు కూడా వైసీపీ ఏదైతే కాపుకు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ని దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుందో ఇప్పుడు నేరుగా వంగవీటికి సంబంధించి వంగవీటి వారసుడిగా ఉన్నటువంటి వంగవీటి రాధాకృష్ణ బరిలోకి దింపడం ద్వారా ఆయన గెలిపించడం ద్వారా సీట్లను సంబంధించినటువంటి ఇతర సీట్లకు సంబంధించినటువంటి ప్రభావం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఆయన్ని స్టార్ క్యాంపెయినర్గా ఉపయోగించుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. గత ఎన్నికల్లో కూడా ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికలకు ముందే ఆయన వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. అక్కడి నుంచి ఆయన స్టార్ క్యాంపెయినర్గా పోటీ చేసినటువంటి ప్రచారం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. గతంలో కూడా ఆయన ఎన్నికలుగా పోటీ చేసినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అయితే సీట్లకు సంబంధించి స్పష్టమైనటువంటి సీటు కావచ్చు, లేదంటే గెలిచేటువంటి సీటుకు సంబంధించినటువంటి ఈక్వేషన్ కూడా రాధాకి అనుకూలంగా ఉంది. అందులో భాగంగానే అవనిగడ్డకు సంబంధించినటువంటి అసెంబ్లీ స్థానం, అదేవిధంగా మచిలీపట్నం పార్లమెంట్ స్థానాలు కూడా రాధాకి పూర్తిగా అనుకూలంగా ఉంటాయి. ఆయన గెలిచేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సమయంలో వైసీపీ నుంచి వైసీపీ ఏదైతే కాపు ఓట్ బ్యాంక్కి కాపుకు సంబంధించినటువంటి నేతలకి వేస్తున్నటువంటి గాలంలో ఇతర కాపుకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా చిక్కుకుండా కూటమికి అనుకూలంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాలను కూడా పరిగణలో తీసుకుంటే కనుక వంగవీటి రాధాని బరిలోకి దింపడం ద్వారా ఓట్ బ్యాంక్ని పెంచుకోవడం, కాపు ఈక్వేషన్ని కూటమికి అనుకూలంగా తీసుకోవడం, దాని ప్రభావంతో దాదాపుగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఓట్ బ్యాంక్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి పనిలో టీడీపీ అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఎంత కనుక అనుకూలంగా జరిగితే కనుక janasena నుంచి అవనిగడ్డ సీటు కూడా వంగవీటి రాధాకి పాజిటివ్గా ఉంటుంది. మచిలీపట్నం పార్లమెంట్ స్థానం కూడా రాధాకి పార్లమెంట్గా పాజిటివ్గా ఉంటుంది. అయితే గత ఎన్నికల్లోనే అంటే వైసీపీలో ఉండగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే రాధాని మచిలీపట్నం పార్లమెంట్కి వెళ్ళి పోటీ చేయాలని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి సూచించినట్టుగా చెప్తున్నారు. అప్పుడు అప్పుడు కూడా రాధా పార్లమెంటు స్థానానికి పోటీ చేసేందుకు నిరాకరించినట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు అసెంబ్లీ సెగ్మెంట్కి ఆయన ఇంట్రెస్ట్గా చూపిస్తున్నటువంటి నేపథ్యంలో అవనిగడ్డ స్థానం కూడా ఆయనకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అవనిగడ్డ స్థానం నుంచి పోటీ చేస్తే కనుక ఆయన ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రభావం ఆయన చేసేటువంటి ఇతర జిల్లాల్లో ఇతర నియోజకవర్గాలు ఆయనతో ప్రచారం చేయించుకోవడం కూడా కూటమికి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఒక అభిప్రాయం ఆ కూటమి నేతలు వ్యక్తమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒకటి రెండు రోజుల్లో రాధాకు సంబంధించినటువంటి భవితవ్యం ఉంటుంది, ఎలా ఉంటుంది, ఆయన ఎక్కడ పోటీ చేస్తారు, ఆయన అనుకుంటున్నట్టుగా పోటీకి ఈసారి కూడా దూరంగా ఉంటారా, లేదంటే అవనిగడ్డ నుంచి అసెంబ్లీ సెగ్మెంట్కి పోటీ చేసేటువంటి అవకాశం ఉందా, లేదంటే పార్టీ కూటమి నేతలు నచ్చ చెప్పినట్టుగా pawan kalyan చంద్రబాబు నచ్చ చెప్పినట్లుగా ఇటీవల ఆయన నాదెండ్ల మనోహర్తో కూడా భేటీ అయ్యారు. ఈ మొత్తం కనుక ఈక్వేషన్ అంతా కనుక కలిసి వస్తే కనుక ఆయన మచిలీపట్నం పార్లమెంట్ నుంచి మనసు మార్చుకొని పోటీ చేస్తారా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right right Harish, thank you.